మహారాష్ట్రలోని జల్నా జిల్లా బదన్పూర్ పోలీస్ స్టేషన్ కు వాలా సోమ్తానా చెరువులో ఓ శవం ఉందని చెప్పారు. అదే పోలీస్ స్టేషన్ లో అదే గ్రామానికి చెందిన రామ్నాథ్ తన కొడుకు పరమేశ్వరన్ వారం రోజుల నుంచి కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. పోలీసులకు ఎక్కడో డౌట్ వచ్చింది. ఇక్కడే తండ్రి కొడుకు వేసుకున్న బట్టలు గుర్తించాడు. అంతే, తన కొడుకు హత్యకు గురయ్యాడని అక్కడే బోరున విలపించేశాడు ఆ తండ్రి. తన భర్త చనిపోవడంతో భార్య మనీషా బోరున విలపించేసింది. ఇక పోలీసులు మనీషా ఫోన్ తో పాటు ఇంట్లో వాళ్ళందరి ఫోన్లు కూడా తీసుకున్నారు, సీజ్ చేశారు. తీరిగ్గా స్టేషన్ కి వెళ్లి ఒక్కో ఫోన్ లోని కాల్స్, వాట్సాప్ డేటాను పరిశీలించడం మొదలు పెట్టారు. ఇక్కడే మనీషా పెద్ద రసికాని గుర్తించేశారు పోలీసులు. జ్ఞాన్ అనే పేరుతో ఓ వ్యక్తితో తెగ మాట్లాడేస్తోంది. ఇద్దరు వందల కొద్దీ కాల్స్, వీడియో కాల్స్ చేసుకుంటున్నారు. వెంటనే పోలీసులు అందులో ఉన్న నంబర్ కి ఫోన్ చేశారు. అంతే, పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే టేబుల్ పై ఉన్న మరో ఫోన్ మోగింది. ఆ ఫోన్ ఎవరిదో కాదు, ఈ హత్యకు గురైన పరమేశ్వరన్ సొంత తమ్ముడు జ్ఞానేశ్వర్ది. ఇంకేముంది, వెంటనే ఇద్దరిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. వారి చాట్ ప్రింట్లను, రొమాంటిక్ చాట్లను చూపించి ప్రశ్నించడంతో అసలు గలీజ్ కథను చెప్పారు. అలాగే ఆమె మనస్సు తన సొంత మరిదైన ఈ జ్ఞానేశ్వరపై పడింది. తన సొంత మరిదితో చండాల పని చేయటం మొదలుపెట్టింది. జీవితాంతం కలిసి బ్రతకాలనుకున్నారు. కానీ ఎలా అనుకున్నారు? తమ శృంగార క్రీడకు అడ్డుగా ఉన్న కట్టుకున్న భర్తను చంపాలనుకుంది నీచరాలు. రక్త సంబంధాన్ని, కట్టుకున్న బంధాన్ని ఇద్దరు శృంగారం కోసం మరిచిపోయారు. అర్ధరాత్రి సమయంలో ప్రియుడికి మెసేజ్ పెట్టింది మనీషా. తొందరగా రమ్మని కోరింది. వస్తూ వస్తూ ఓ గొడ్డలు తీసుకుని వచ్చాడు. ఇంకేముంది, గట్టిగా ఒకటే పోటు గొడ్డలతో తన అన్న పరమేశ్వర తల మీద నరికాడు. ఆ వెంటనే ముందే తెచ్చిపెట్టుకున్న ప్లాస్టిక్ కవర్లో శరీరాన్ని చుట్టారు. తమ ఇంటికి కిలోమీటర్ దూరంలో ఉన్న చెరువు దగ్గరకు తీసుకెళ్లారు. అక్కడ రెండు రాళ్లను మృతదేహానికి కట్టి విసిరేశారు. నాటి నుంచి ఇద్దరూ ఎంజాయ్ చేస్తూ గడుపుతున్నారు. చివరకు నెల రోజుల తర్వాత ఇలా ఇద్దరు దొరికిపోయారు. వావి వరసలు మరిచి ఏర్పరచుకున్న ఈ అక్రమందంపై గ్రామస్తులు చీకొట్టారు. అయితేనే సిగ్గులేని జన్మలకు హత్య చేసిన వారికి పరువేముంటుంది?